భావంతో పని. యజ్ఞదాన తపస్సులు, యజ్ఞదాన తపస్సులు నీ చివరి ప్రాణం పోయే వరకు విడిచిపెట్టొద్దు అని చెప్పాడు. నువ్వు చేయగలిగింది యజ్ఞదాన తపస్సులు నువ్వు ప్రాణం పోయే వరకు విడిచిపెట్టొద్దు. అంటే మనోనాశనం అయ్యే వరకు ఇవి విడిచిపెట్టకూడదు. ఇవన్నీ మూడు మనస్సు నశించడానికి, అహంభావం నశించడానికి, దేహబుద్ధి నశించడానికి ఈ మూడు నీకు సహకరిస్తాయి. తర్వాత ఏది నువ్వు చెయ్యి, ఆ పని చెయ్యాలనుకున్నప్పుడు హృదయపూర్వకంగా చేసి వదిలే మోటివేషన్ వద్దు. ఇప్పుడు కాటన్ దొర ఎప్పుడో నూట యాభై సంవత్సరాల కింద ఆనకట్టి కట్టాడు, వెళ్ళిపోయాడు. అప్పుడు ఏమి లేదు. ఇప్పుడు అన్ని ఊళ్ళోనే విగ్రహాలు పెడుతున్నారు ఆయన విగ్రహాలు. ఏం చేత ఆయన చేసిన మంచి ఫలితానికి, ఆయన చేసిన మంచి పనికి ఇప్పుడు ఫలితం వస్తుంది. నూట యాభై సంవత్సరాల తర్వాత ఫలితం వస్తుంది. అలాగే మనం ఏం చేయాలంటే ఏదో మంచి చేయాలన్నప్పుడు చేసి వదిలేయటం. దానికి ఎప్పుడు ఫలితం ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి భగవంతుడు నిర్ణయించుకుంటాడు. అదే కర్తృరాజ్యం. అదే కర్తృరాజ్యం ప్రాప్తి చేసే ఫలం. ఇది ద్వారా తపస్సులని చెదిరించరాదు. అంటే నీకు కర్తృత్వం ఉందని చెప్పు. నువ్వు కర్తృత్వం పెట్టుకున్నప్పుడు పుణ్యానికి పుణ్యం వస్తుంది, పాపానికి పాపం వస్తుంది. కర్తృత్వం ఉన్నవాడు జన్మ జన్మరాహిత్యాన్ని పొంద ఎవరికైతే కర్తృత్వ బుద్ధి ఉందో వాడు జన్మరాహిత్యాన్ని పొందలేడు. అంటే నువ్వు హృదయాకారం చెందాలి. హృదయానికి భగవంతుడు కూడా గీతలో ఏం చెప్పాడంటే నేను అందరి హృదయాల్లో ఉన్నానని చెప్పాడు. హృదయంలో ఉండటం అని చెప్పటం అంటే హృదయమే చైతన్యం, హృదయమే ఈశ్వరుడు. హృదయంలో ఉన్నానని చెప్పాడు కానీ హృదయమే ఈశ్వరుడు. అది భౌతిక హృదయం కాదు, ఆధ్యాత్మిక హృదయం. లోపల ఉన్నాడు, అంతర్యామిగా ఉన్నాడు, అంతర్యామిగా ఉన్నాడు, లోపల ఉన్నాడు. నీ మనస్సు నువ్వు ఏ అభ్యాసం చేసినా శరణాగతి శరణాగతి వల్ల కానీ, ధ్యానయోగం కానీ, కర్మయోగం కానీ, నిష్కామ కర్మయోగం కానీ నీ మనస్సును తీసుకెళ్లి హృదయంలో ప్రవేశపెట్టాలి. అది హృదయంలో ప్రవేశపెడితేనే కానీ, హృదయంలో ఉంటేనే కానీ అది నశించదు. అంటే హృదయంలో ఉండటం దానికి ఎక్కువ అలవాటు చేయాలి. సర్వసాధారణంగా మనకు జాగ్రత్త అవస్థలో శిరస్సులో ఉంటుంది మనస్సు ఎక్కువసేపు. దాన్ని తీసుకెళ్లి హృదయంలో నిలబెట్టడం అలవాటు చేయాలి. అంటే హృదయంలో నిలబెట్టడం తర్వాత మనం ఏం చేస్తామంటే ఏ పని చేసినా స్వార్థంతో చేస్తాం. స్వార్థంతో చేసామో వచ్చి వాసన పడదు, దాన్ని ఎవడు మనం ఆపు చేయలేము. కొంతమంది మీరు మాకేం ఉపకారం చేయొద్దు, మా ముఖం మా వంక చూసుకుంటే నవ్వండి అంటే నవ్వరు, ఏం కలిసి వస్తున్నారు. మీరు మాకు ఉపకారం ఏం చేయొద్దు, కొంచెం నవ్వండి, కొంచెం నవ్వండి అంటే నవ్వరు, అంటే నవ్వితే ఏం కలిసి వస్తుంది. ఇప్పుడు కోరికతోటి పని చేయడం పెద్ద కష్టం ఏం కాదు, కోరిక లేకుండా పని చేయడం కష్టం. కోరిక లేకుండా పని చేస్తుంటే పూర్వపు వాసనలు తగ్గుతాయి, వచ్చి వాసనలు తగ్గిపోతాయి. మనం కోరికతోటి పని చేస్తాం, ఏ పని చేసినా కోరికతోటి పని చేస్తాం. ఆ కోరికతోటి పని చేస్తాం, ఆ కోరికతోటి పని చేసామంటే వాసన పడి తీరుతుంది. ఇప్పుడు మన పూర్వజన్మలో అనేక కోరికలను పెట్టుకుని మనం పనులు చేసినాం కాబట్టి అది వాసన కింద పడ్డాయి కాబట్టి మరి ఆ వాసన మన చేత పని చేస్తాం. ఇదే కర్మచక్రం. ఈ కర్మచక్రంలోంచి అవతార పురుషుడు ఎవడు, మహాగురువు మహాజ్ఞాని అవతార పురుషుడు యొక్క మనకు వాడి దయ లేకుండా, వాడి కరుణ లేకుండా ఈ కర్మచక్రంలోంచి జన్మ మరణ చక్రంలోంచి బయటపడడం, బయటపడే అవకాశం లేదు. ఎవడో ఒక అవతార పురుషుడు యొక్క, ఒక మహాత్ముడి యొక్క, ఒక మహర్షి యొక్క అనుగ్రహానికి పాత్రులం అయితేనే కానీ ఈ కర్మచక్రంలోంచి బయటపడలేం. ఇది విషచక్రం, కర్మచక్రం. ఇప్పుడు.